ఇసుక మీద బెయిల్ కూడా ముందుగానే ముందస్తు బెయిల్ వచ్చింది. దానికి కంగ్రాట్స్ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా నాయకుడు తప్పు చేయడు. ఆ రోజు ఇసుక కూడా ఉచితంగా ఇచ్చాం. ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో ఆ రోజు మేము చేశాం. ఈ రోజు మాదిరి ఇసుక మేము అమ్ముకోవడంలే, ముఖ్యమంత్రి మాదిరి మేము వ్యాపారం చేయట్లే, జిల్లాకు ఒకరికే ఇచ్చి లక్షలాది కోట్లు దోచుకోవడంలే. మా నాయకుడు ప్రతి పేదవాడు కూడా ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో మా నాయకుడు ఇసుకనిచ్చాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇసుక వ్యాపారం, లిక్కర్ వ్యాపారం, ఇలాంటివన్నీ కూడా మైనింగ్లు ఇవన్నీ కూడా వాళ్ళ మనుషులు చేస్తూ ఉన్నారు, వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. మా నాయకుడు అలాంటి వ్యాపారాలు చేసే అలవాటు లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అంగన్వాడీలు కావచ్చు, పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి పోస్టులు. ఎందుకంటే ఈ పారిశుద్ధ్యం ప్రతిరోజు కూడా క్లీన్ చేయాలి, పని చేయాలి. అదేవిధంగా అంగన్వాడీ మహిళలు ఏ తల్లి ప్రసన్న ఉంటుందో ఆ తల్లికి ఏమి ఇవ్వాలో ఇవన్నీ కూడా దగ్గరుండి చూసే పరిస్థితులు. అయితే ఈ ఇద్దరు కూడా మరి ఈరోజు వాళ్ళు బంద్ చేస్తూ ఉంటే, నిరసన తెలియజేస్తూ ఉంటే మరి వాళ్ళకి ఈ రోజుకి క్లియరెన్స్ ఇవ్వాల, వాళ్ళ గురించి మాట్లాడాల, వాళ్ళ గురించి ఎక్కడా కూడా ఈ రోజుకి ఆయన మాట్లాడే దాఖలాలు లేవు. అంటే ఏం చేయదలుచుకుంటున్నాడో అర్థం కావడం లే. ఆయన రాలేకపోయి ఆయన చెప్పకపోయినా కనీసం మంత్రులైనా పంపించి వాళ్ళతో మాట్లాడి వయా మీడియాగా సెటిల్ చేసేటటువంటి పరిస్థితి ఉండాలి. అది లేకుండా వాళ్ళు వినరను, మరి ఈయన వాళ్ళ మంత్రులు చెప్పడం లేదు, ఏం అర్థం కావడం లేదు. అంటే వాళ్ళే వాళ్ళ నిరసన తెలియజేసుకొని వాళ్ళే విసిగిపోయి కాపురం వచ్చేస్తారనుకుని ఆయన అనుకుంటున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఇది కూడా తొందరగా వాళ్ళ మనుషులు పంపించి ప్రభుత్వం వైపు నుంచి పంపించి అది పరిష్కారం చేయాలని చెప్పని కూడా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడు కూడా మా ప్రభుత్వం ఇట్లాంటి పద్ధతి చేయాలి. ఎవరైనా కానీ అడిగితే వయా మీడియాగా పరిష్కారం చేసాము. కానీ ఇన్ని రోజులు నిరసన తెలియజేస్తూ ఉంటే ప్రభుత్వానికి సీఎం కుట్టినట్టు కూడా లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. చేసేది పోటీ చేసేది నేనే, kurugondla rama krishna Venkatagiri నుంచి పోటీ చేస్తున్నాడు. మంచి మెజార్టీతో కూడా గెలుస్తున్నాడు, మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు. ఆ నమ్మకం మాకుంది. ప్రతి ఒక్క ఓటర్ కూడా బ్రహ్మాండంగా ఓటేస్తాడు. మంచి మెజార్టీ అంతకన్నా ఎక్కువ వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. సభ ఎలక్షన్ కమిషన్ కలవాలి కాబట్టి టైం ఇచ్చారు కాబట్టి పోస్ట్పోన్ అయింది, వారు ఏమీ కాలేదు. దానికి కూడా ఒక డేట్ ఇస్తున్నారు. ఆ డేట్ త్వరలోనే చేస్తున్నాం.